ఇక ప్రజలకి రక్షణ ఎక్కడ ఉంటుంది? మన వాళ్ళు చెప్తున్నారు, ఒక రైతు భూమి విషయం బిల్లుల పంచాయతీలు పోలీస్ స్టేషన్ లో చేయకూడదని చెప్పి స్పష్టంగా ఉన్నా ఆయన్ని పిలిచి చెప్పడానికి వీలున్నటువంటి బండబూతులు పెట్టడం అంటే మన ప్రజలంటే ప్రజల పట్ల వాళ్ళకి ఏమాత్రం సానుభూతి కనికరమైనటువంటిది లేదు. అంటే సమస్యలు పరిష్కరించడానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయా, సమస్యలు సృష్టించి డబ్బులు దండుతున్నాడే ఉన్నాయా అనేటువంటి దాన్ని ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు గత ప్రభుత్వం ఏం చెప్పింది? ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని ఉద్దేశించి వైసీపీ జగన్ ప్రభుత్వంలో అరాచకం ఎక్కడ చూసినా, పోలీసుల దౌర్జన్యం ఎక్కడ చూసినా కేసులు, ఈ అరాచకమైన పాలన పోవాలి, మేమొస్తే అభివృద్ధికరమైనటువంటి శాంతియుతమైనటువంటి ప్రజలకి అనుకూలమైనటువంటి పాలన అందిస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఇవాళ ఏం జరుగుతుంది అంటే పోలీసులే ప్రజల మీద దౌర్జన్యం చేస్తూ అవినీతికి పాల్పడుతూ ఉంటే ఇప్పుడు దీన్ని ఏమనాలి అంటే ఇవాళ పోలీసులు అనేటువంటి వాళ్ళు ప్రజలను రక్షించాల్సింది పోయి ఇవాళ అవినీతి కోపంలో కూరుకుపోయినా ఎవరు ప్రశ్నించడంలా. ఎందుకు ప్రశ్నించడం లేదంటే ఈ రోజు చూస్తా ఉన్నాం మనం, అవినీతి అనేటువంటిది రాష్ట్రంలో రాజ్యమేలుతా ఉన్నది. ప్రజాప్రతినిధులు వాళ్ళు అవినీతిలో కూరుకుపోయారని చెప్పి ఎవరు చెప్పారు? కమ్యూనిస్టులు కాదు, ప్రజలు కాదు, తెలుగుదేశానికి అనుకూలంగా వ్యవహరించేటువంటి ఏబిఎన్ రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి పత్రిక ఏబిఎన్ టీవీ ఛానల్లో ఏం చెప్పారు? ఇవాళ ఎమ్మెల్యేలు దందాలైపోయినాయి, ఇవాళ మైనింగ్ మాఫియా, ఎక్కడ మట్టి దొరికితే అక్కడ తవ్వేసుకోవడం, అట్లాగే బియ్యం మాఫియా, మద్యం మాఫియా, ఎక్కడ ఏదైనా సరే కబ్జా చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందని. అంటే ఇవాళ మీకు గతంలో